ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పుకోవాలంటే ముఖ్యమంత్రి revanth reddy గారు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఏఎన్బి వాళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చారు. దానికి డైరెక్టర్గా సందీప్ శాండిల్య గారు ఉన్నారు. సందీప్ శాండిల్య గారి ఆధ్వర్యంలో డ్రగ్స్ మీద కఠినంగా వ్యవహరిస్తూ డ్రగ్స్ నిర్మూలన పైన గత సంవత్సరం నుండి తీవ్రమైన కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ సాధ్యమైనంత మట్టుకి డ్రగ్స్ని కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఒక్కరే ఒక మంచి కార్యక్రమానికి పూనుకుంటే సరిపోదు. ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంతో సహకరించే కొన్ని సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజలు కానీ, విద్యార్థులు అందరూ అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ప్రభుత్వం తరఫున ప్రతినిధులు పనిచేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు అంటే ఈ సమస్య నిర్మూలన కాదు అనేది నా ఉద్దేశం. యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ లాంటి సంస్థలు ఒక వంద సంస్థలు, ఒక వేల సంస్థలు ఉన్నా కూడా తప్పేం లేదు. ఎందుకంటే ఇది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి యువతకు సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువత ఒక యాంటీ సోల్జర్ లాగా పనిచేయాలి. ఎక్కడైనా డ్రగ్స్ అమ్మకాలు కనిపిస్తే ఆ ఆ యొక్క సంబంధించిన విషయాన్ని సంబంధిత అధికారులకు కానీ, మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ, లేదా మీకు తెలిసిన వాళ్లకు తెలియజేయాలనేది నా యొక్క విన్నపం. యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రం మొత్తం పర్యటించి మా వంతు కృషి మేము చేస్తామనేది మా యొక్క విన్నపం.